Hi Minni, good morning.
Good morning.
Tiffin చేసావా? ఏం టిఫిన్?
చపాతి.
పాపం మా తమ్ముడు రాంగ్ టైమింగ్ లో వచ్చాడు. వదలనంటే వదలనంటుంది వాడిని. బయటికి తీసుకెళ్ళమని గోల. ఇంకా నేనే క్లైమేట్ బాగుందని పార్క్ కి తీసుకెళ్తానని చెప్పా. ముందైతే నేను రెడీ అయిపోవాలి as usual Faces Canada products తో. ఫస్ట్ మేకప్ ని ఇంటాక్ట్ గా ఉంచడానికి ఫేసెస్ కెనడా మేకప్ fixer ని స్ప్రే చేసుకున్నా. తర్వాత Faces Canada Hydra Matte foundation. ఇది infused with aloe vera, three in one foundation plus moisturizer plus sunscreen, ten hours long stay. చూసారుగా ఎంత బాగుందో. Next Faces Canada Comfy Wow liquid lipstick, shade Coco Crush. చాలా లైట్ వెయిట్ ఉండిద్ది, food proof and transfer proof, only two ninety nine rupees.
Last లో సెట్టింగ్ స్ప్రేతో మేకప్ లాక్ చేసేస్తున్నా.
ఇంకా నా ఫైనల్ లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీలో ఎంత మందికి నాలాగా పార్క్స్ అంటే ఇష్టం? మిన్నీ అయితే ఫుల్ ఆటలు. నైట్ అయిపోతున్నా కానీ ఇంటికి రావాలన్న ఇంట్రెస్ట్ లేదు దానికి. హోల్ డే బయట ఉన్నా కానీ నా మేకప్ కొంచెం కూడా మూవ్ అవ్వలేదు. ప్రొడక్ట్స్ కావాలంటే ట్యాగ్ చేశాను. Available on Amazon, Flipkart, Nykaa and Purplle dot com. Bye.